నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు క్రైస్తవ సోదరులు ఎంతగానో ఎదురుచూసే క్రిస్మస్, క్రీస్తు జన్మదినం. ఈ పండగ చాలా విశేషంతో జరుపుకుంటూ ఉంటారు క్రైస్తవ సోదరీ సోదరీమణులు. ఈ పండుగ గురించిన వివరాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా క్రైస్తవులు జరుపుకునే పండుగ ఈ క్రిస్మస్. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఇప్పటికే పలు దేశాల్లో క్రిస్మస్ సంబరాలు ప్రారంభమయ్యాయి. అయితే క్రిస్మస్ పండగ ఎలా వచ్చింది, దీని ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. రోమన్ సామ్రాజ్యంలోని నజేరుతి పట్టణంలో ఉండే మేరీతో జోసెఫ్కు పెళ్లి కుదిరింది. అయితే ఒక రోజున మేరీకి గాబ్రియెల్ అనే దేవదూత కలలో కనపడి కన్యగానే గర్భం దాల్చి ఓ కుమారునికి జన్మనిస్తావని తెలిపిందట. అంతేకాదు, పుట్టే బిడ్డకు యేసు అని పేరు పెట్టాలని, అతడు దేవుని కుమారుడు అని దేవదూత చెప్పాడు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. దేవదూత చెప్పిన విధంగానే మేరీ మాత గర్భం దాల్చింది. ఈ విషయం తెలిసిన జోసెఫ్ ఆమెను వివాహం చేసుకోరాదని నిర్ణయించుకున్నాడు. అయితే ఒకరోజు రాత్రి కలలో అతనికి దేవదూత కనపడి, మేరీని నువ్వు విడిచిపెట్టవద్దు, ఆమె భగవంతుని వరం వల్ల గర్భవతి అయింది, కాబట్టి ఆమెకు పుట్టే కొడుకు దేవుని కుమారుడే, తనను నమ్మిన ప్రజలందరినీ వాళ్ళ పాపాల నుంచి రక్షిస్తాడు అని చెప్పాడు. తర్వాత జోసెఫ్ మేరీ స్వగ్రామం బెత్లెహేంకు వెళ్ళారు. తీరా అక్కడకు చేరుకునేసరికి వసతి దొరకలేదు. చివరకు ఒక సత్రం యజమాని తన పశువుల పాకలో వారికి ఆశ్రయం ఇచ్చారు. అక్కడ మేరీ యేసుకు జన్మనిచ్చింది. అలా 2000 సంవత్సరాల కిందట డిసెంబర్ 24న అర్ధరాత్రి 12 తర్వాత జీసస్ జన్మించారు. అంటే డిసెంబర్ 25న జన్మించడంతో ఆ రోజు క్రిస్మస్ జరుపుకుంటారు. ఆ రోజు రాత్రి పక్కనున్న పొలాల్లో కొందరు పశువులు కాపర్లు తమ గొర్రెల మందలను కాపలా కాస్తున్నారు.
అప్పుడు ఒక దేవదూత ఆకాశం నుంచి వారి ముందుకు దిగి వచ్చాడు. ఆ దూత చుట్టూ ఉన్న వెలుగుకు గొర్రెల కాపర్లు భయపడ్డారు. భయపడకండి, ఇదిగో మీకొక సంతోషకరమైన శుభవార్త. ఇవాళ బెత్లెహంలోని ఒక పశువుల పాకలో లోకరక్షకుడు పుట్టాడు. ఆయనే అందరికీ ప్రభువు. ఆయన నమ్మిన వారిని రక్షిస్తాడు. ఒక పసికందు పొత్తిగుడ్డల్లో చుట్టబడి పశువుల తొట్టెలోని పండుకొని ఉంటాడు. ఇదే మీకు ఆనవాలు. అతనే లోకరక్షకుడు అని దేవదూత చెప్పాడు. అలా క్రిస్మస్కు చాలా రోజుల ముందే పండగ సందడి మొదలవుతుంది. దీనికోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చీలను అందంగా అలంకరించుకుంటారు. కొత్త వస్తువులను తెచ్చుకుంటారు. వెదురు బద్దలు, రంగుల కాగితాలతో ఒక పెద్ద నక్షత్రాన్ని తయారు చేసి ఇంటిపై వేలాడతీస్తారు. అలాగే తమ ఇంట్లో క్రిస్మస్ ట్రీ ఏర్పాటు కూడా చేస్తారు. దీన్ని రంగురంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగుంటలు, చిన్న చిన్న గాజు గొళ్ళాలతో అలంకరిస్తారు. ఇది ఈ పండగ యొక్క ప్రత్యేకత. క్రిస్మస్ ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సోదరులందరూ కూడా చేసుకునే ఒక విశేషమైన పండగ. ఈ పండగ రోజు అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఉండాలని, రానున్న కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని హర్ష 9 TV అందరికీ ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాకాంక్షల్ని తెలియజేస్తోంది. Thank you.